Welcome back to Sravanthi sweet home. ఈరోజు మేము సడన్గా ట్రిప్ వేసుకున్నాం. అది శ్రీకాళహస్తికి. ఎందుకు వెళ్తున్నాం అనేది ముందు ముందు మీకే తెలుస్తుంది. సో ముగ్గురం అయితే ఇప్పుడు
రేపు ఎవరు వస్తున్నారు?
ఎవరు వస్తున్నారు?
మా ఫ్రెండ్.
నీకు చెప్పిందా?
అవును, చెప్పింది.
ఓకే, సో వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తారా శ్రీకాళహస్తి. మరి నిజమో అబద్ధమో మనకైతే తెలియదు, రేపు తెలుస్తుంది. సో మేము ముగ్గురం అయితే ఇప్పుడు సడన్గా ట్రిప్ వేసుకున్నాం. సో ఏ టైంకి వెళ్తామో మాకు అస్సలు తెలీదు. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నాం. సో వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో ఏ రూట్ నుంచి వెళ్తున్నామో చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీస్తాను. సో అందుకంటే ముందు మీరు చేయాల్సిందల్లా please subscribe our channel Sravanthi sweet home.
మీలో ఎవరైనా శ్రీకాళహస్తి వెళ్దాం అనుకున్నారా? అయితే డెఫినెట్గా ఈ వీడియో మీకు చాలా యూస్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ అఫ్ కోర్స్ శ్రీకాళహస్తి చాలామంది చాలా వరకు రాహుకేతు పూజ చేయించుకోవడానికి వెళ్తారు కాబట్టి దాని డీటెయిల్స్ కూడా ఇస్తారనమాట. అంతేకాకుండా శ్రీకాళహస్తిలో మనం స్టే చేసినప్పుడు ఎంత కాస్ట్ అవుతుంది, అక్కడ ఫుడ్ ఏంటి, అండ్ దర్శనానికి ఎలా, అండ్ రాహుకేతు పూజలకు మనకు టికెట్స్ ఎలా, అండ్ ఈచ్ అండ్ ఎవరీ డీటెయిల్గా నేను ఇందులో చెప్తానమాట. సో మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా don't forget to subscribe our channel Sravanthi sweet home. First నుంచి స్టార్ట్ చేస్తే మనం హైదరాబాద్ నుంచి శ్రీకాళహస్తి ట్రిప్ కాబట్టి ఇది మొత్తం 600 కిలోమీటర్స్, అంటే జస్ట్ అప్ డౌన్ మొత్తం కలిపి 1200 కిలోమీటర్స్ అనమాట. అండ్ బస్సులో కానీ ట్రైన్లో వెళ్ళడం చాలా బెటర్, ఎందుకంటే ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటూ అంత దూరం వెళ్ళడం చాలా కష్టం అనమాట. అండ్ అలసిపోతాం కూడా. అండ్ శ్రీకాళహస్తి వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి మనకి 2 రూట్స్ ఉంటాయి. అవేంటంటే బెంగళూరు హైవే అంటే కడప కర్నూలు నుంచి వెళ్తాము. ఇంకొక హైవే ఏంటంటే మనం మిర్యాలగూడ, నెల్లూరు, ఒంగోలు, నాయుడుపేట నుంచి వెళ్తాం అనమాట. మేము తిరుపతి వెళ్ళేటప్పుడు కర్నూలు, కడప నుంచి వెళ్ళాం కాబట్టి ఇప్పుడు ఈ రూట్ నుంచి వెళ్తున్నాం. అండ్ ఇది 4 వే అని తెలిసి ఈ రూట్లో బాగుంటుందని వెళ్ళామన్నమాట. అండ్ రూట్ మాత్రం చాలా క్లియర్గా ఉంది, బాగుంది.
ఎందుకు చాక్లెట్ తీసుకున్నావా? అక్కడే ఉంచుకో. పాకెట్ చూడు, నీకు లేదా పాకెట్? పట్టుకో, దిగిరా. అది తీసి తింటుంది, నాకు తెలీదు.
మధ్యలో మేము పిడుగురాళ్ళ దగ్గర ఆగామన్నమాట. సో చల్లగా ఉంది. సో కూల్గా ఉన్నప్పుడు మనకి వేడి వేడిగా తాగాలనిపిస్తుంది. సో ఇద్దరం కాఫీ తాగుదాం అనుకున్నాం. అందుకే ఈ ఫంక్షన్ హాల్ పేరు ఏంటంటే బీవీ రెడ్డి ఫంక్షన్ హాల్ అని పేరు ఉంటుంది బయట బోర్డు మీద. అండ్ ఇది ఒక రెస్టారెంట్ అనమాట. ఇక్కడ కాఫీ మాత్రం సూపర్గా ఉంది. చాలా తక్కువ కాస్ట్లో మంచి కాఫీ ఇచ్చాడనమాట. బాగా నచ్చింది నాకు కాఫీ అక్కడ. అండ్ పిల్లలు ఎవరికైనా పిల్లలతో ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ ప్లేస్ బాగుంటుంది తాగడానికి. క్రిష్ చూసారుగా మంచిగా ఆడుకుంటుంది. అండ్ ఇక్కడ మీరు ఒక డాగ్ని అబ్జర్వ్ చేస్తే ఇది చాలా అంటే చాలా తెలివి కలదనమాట. సో ఎవరు ఫుడ్ పెడతారో అది అబ్జర్వ్ చేసి వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో మేము వెళ్ళే వరకు మాతోనే ఉంది. సో బిస్కెట్స్ వేస్తే తింటుంది, మాతోనే ఉంటుందన్నమాట. సో డాగ్స్ని చూస్తే నాకు తెలియలేనంత హ్యాపీనెస్ ఎందుకు వస్తుందో నాకు తెలియదు అనమాట.
బివి రెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనే మనకి డమ్ అండ్ డఫ్ ఒక డిగ్రీ కాలేజ్ ఉందట. సో ఆ కాలేజ్లో పిల్లలు అందరికీ ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్తారంట. సో మనకి చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బీవీ రెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనే మనకి జస్ట్ బ్రేక్ఫాస్ట్ అని ఒక స్టాల్ ఉంది చూడండి, బ్రేక్ఫాస్ట్ స్టాల్. అక్కడే మేము కాఫీ తాగాం, చాలా బాగుంది. అండ్ ఎప్పుడైనా మీరు ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తే ఇక్కడ ఖచ్చితంగా ఆగండి, ఎందుకంటే ఈ జస్ట్ బ్రేక్ఫాస్ట్ సెంటర్లో మనకి different different types of tiffins దొరుకుతాయి. అంటే మనకి బయట ఎక్కడ దొరకవు అనమాట. లైక్ ఇడ్లీ అంటే బీట్రూట్, క్యారెట్ ఇడ్లీ అండ్ పుదీనా ఇడ్లీ, ఇలా different different types of idlis వీళ్ళు మేక్ చేస్తారు. అండ్ ప్లేట్ ఇడ్లీకి మనకి అలాంటి డిఫరెంట్ ఐటమ్స్ 3 పెట్టేస్తారు అన్నమాట, 3-4. అండ్ దోశలు కానివ్వండి, లేకపోతే పూరి, ఇవన్నీ మనకి వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అంటే వెజిటేబుల్స్తో చేసి పెడతారండి. అండ్ మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. ఇక్కడే బొగ్గవరపు సీతారామయ్య గారి శిక్షణా కేంద్రం అని చెప్పాను కదా, మూగ and mean dumb and deaf వాళ్ళకి అక్కడ శిక్షణా కేంద్రం, పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారంట. అండ్ అఫ్ కోర్స్ చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చి ఇక్కడ విజిట్ అయ్యి వెళ్ళిపోతారట. సో కొన్ని ఫొటోస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను చూడండి. రాహుకేతు పూజ ఎలాగో శ్రీకాళహస్తిలో చేస్తారో చాలా ఫేమస్ అని తెలుసు. దీనికి చాలామందికి చాలా డౌట్స్ ఉండే, సో మాకు కూడా ఉన్నాయన్నమాట. నాకు కొన్ని తెలిసిన డౌట్స్ క్లారిఫై చేసుకున్నాను, సో అవి మీకు యూజ్ అవ్వచ్చు అని చెప్తున్నాను. సో మనం పూజ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా డ్రెస్ కోడ్ పాటించాలా అంటే నేను చూసినంత వరకైతే డీసెంట్గా ఉండే డ్రెస్సెస్ వేసుకుంటే సరిపోతుంది. అంటే లైక్ శారీనే వేసుకోవాలి అలా ఏమీ లేదు, మనం డీసెంట్గా ఉండే డ్రెస్సెస్ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ మనకి ఇక్కడ రాహుకేతు పూజకి టికెట్స్ ఉంటాయి అన్నమాట. 500, 750, 1500, 2500, 5000. ఏ టికెట్కైనా అదే పూజ జరుగుతుంది. సో 500 అయినా అదే పూజ ఉంటుంది, 5000 అయినా అదే పూజ ఉంటుంది. బట్ ప్లేస్ మాత్రం చేంజ్ ఉంటుంది. కానీ 500కి వెళ్తే మీకు ప్రశాంతంగా పూజ చేయించుకోవచ్చు. సో తక్కువ ఎక్కువ అని ఇందులో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. 500కి వెళ్తే మంచిది, ఎందుకంటే మనం డబ్బులు సేవ్ చేసుకోవడం కూడా ఇంపార్టెంటే కాబట్టి పూజ అంతా సేమే అనమాట. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత మనం ఎవరింటికి వెళ్ళకూడదని చెప్తారు అక్కడ. సో పూజ అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళాలని రూల్ ఏం లేదు, కాకపోతే ఎవరింటికి, చుట్టాలింటికి కానీ ఫ్రెండ్స్ ఇంటికి అలా వెళ్ళొద్దు. గుళ్ళు అంటే నెక్స్ట్ పక్కన తిరుపతి ఇలా ఉన్న మనం వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. అండ్ పూజ అయిపోయిన తర్వాత స్నానం చేయాలని కూడా డౌట్ ఉంటుంది. అక్కడ వాళ్ళు క్లియర్గా చెప్తారనమాట, పూజ అయిపోయిన తర్వాత మీరు స్నానం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ పూజ చేసినప్పుడు మనం ఏవైతే కుంకుమ, పసుపు, పూలు వీటితో పూజ చేస్తామో అక్కడ నుంచి ఎలాంటివి మనం బయటికి తీసుకురావద్దు, అక్కడే అన్నీ వదిలేసి రావాలి. ఇది ఒకటే రూల్ అనమాట. రాహుకేతు పూజకి ఇంతకంటే పెద్దవి ఏమీ అవసరం లేదండి, ఇంతవరకు సరిపోతుంది.
రెండు బిర్యానీ వీళ్ళు 20 20 40, రెండు బిస్కెట్ ప్యాకెట్స్ 50, ఈ రెండా
ఎంత స్వామి కాఫీ? 20 టీ ఇచ్చా స్వామి. ఒకటి తీసుకున్నాను.
70.
ఇంకో ఓకే.
వీళ్ళు నాకు టైం పాస్ అనమాట. పక్కన డెమ్ అండ్ ఎఫ్ స్కూల్ ఉంది. వీళ్ళందరూ డిగ్రీ స్టూడెంట్స్.
ఏ స్కూల్ పేరు ఏం పేరు?
డెమ్ అండ్ ఎఫ్ది పేరు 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 వాళ్ళ స్కూల్లో మోర్ దాన్ ఒక 80 మెంబర్స్ ఉంటారు. అందరూ ఇలానే ఉంటారు.
డెఫెండమ్.
డెమ్ అండ్ ఎఫ్ వీళ్ళందరూ degree first year, second year, third year.
ఏ చూయింది? నేను ఎన్జిఓకి చేస్తా స్వామి. ఏ కాఫీ ఎలా ఉందిరా? కాఫీ అంటే నీకు ఎలా అనిపించింది కాఫీ?
కానీ స్వీట్ ఎక్కువ ఉంది కదా, బాగుంది.
Sir Boggavarapu Sitaramayya గారని, సీతారామయ్య పక్కన సూర్యసం ఉంది.
బొగ్గవరపు. ఓకే.
ఆ సూర్యసం ప్రొపరేటరే ఆ బొగ్గవరపు సీతారామయ్య గారు అని చెప్పి ఆ స్కూల్ ఓనర్, M&F school owner.
బ్లైండ్ స్కూల్ అది డెఫెండమ్. Okay.
వీళ్ళు లేకపోతే నాకు రోజు గడవదు.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఉంటుందా లేకపోతే degree?
లేదు, డిగ్రీ వరకు, డిగ్రీ నుంచి start.
Only degree college deaf and dumb వాళ్ళది.
నా దగ్గర free sir, free.
ఫ్రీయా? Free, total free. ఏం?
నా దగ్గర బ్రేక్ఫాస్ట్ ఉంటుంది morning. More than 20 varieties of idli ఉంది, మోర్ దాన్ 70 వెరైటీస్ ఆఫ్ దోశలు ఉంటుంది.
ఆహా. ఓ super.
So per day ప్లేట్కి 3 ఇడ్లీ 3 ఫ్లేవర్స్ ఇస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు క్యారెట్ రాగి పుదీనా ఉంటే రేపు వెజిటేబుల్ ఇడ్లీ, పాలక్ ఇడ్లీ, జీరా ఇడ్లీ.
మార్నింగ్ ఎన్నింటికి ఓపెన్ అయింది?
Morning 6 to 11.
6 to 11.
So విన్నారు కదా ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఇడ్లీస్ పెడుతున్నాడో. సో బేసిక్గా మనకి ఎక్కడ ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఇడ్లీస్ కానీ టిఫిన్స్ కానీ మనకి దొరకవు. నార్మల్ ఇడ్లీ దొరుకుతుంది, లేకపోతే వెజిటేబుల్ ఇడ్లీ దొరుకుతుంది, అంతవరకే. ఇక్కడ చూసారా చాలా వెరైటీస్ చెప్పాడు. అండ్ ఇడ్లీసే కాకుండా పూరి ఇలా ఇందులో కూడా చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఒకవేళ మీరు మార్నింగ్ టైంలో ఒకవేళ అక్కడ ట్రావెల్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇక్కడ ఆగి మీరు బ్రేక్ఫాస్ట్ చేయండి. అండ్ నేను కాఫీ తాగాను, నా కాఫీ చాలా బాగా నచ్చింది. అంటే బ్రేక్ఫాస్ట్ కూడా సూపర్గా ఉంటుందని చెప్పగలను అనమాట. బొగ్గవరపు సీతారామయ్య ప్రత్యేక అవసరాలు గల పిల్లల శిక్షణా కేంద్రం కనుక కనిపించింది కదా, అదే డమ్ అండ్ డెఫ్ అనమాట. మీకు ఇవి సెలబ్రిటీస్ తెలుసు. అండ్ ఇడ్లీస్ చూసారా ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఇడ్లీస్ కనిపిస్తున్నాయా మీకు. ఇడ్లీస్తో పాటు వేరే టిఫిన్స్ కూడా కనిపిస్తాయి, పూరీలు. సో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిఫిన్ అండ్ డిఫరెంట్గా ఉండేవి, కొంచెం యూనిక్గా కనిపించే టిఫిన్ తినాలనిపించిన వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అని నేను చెప్పొచ్చు. జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఒకసారి విజిట్ చేయండి. మార్నింగ్ టైం 6 to 11కి మనకి అవైలబుల్గా ఉంటుంది బ్రేక్ఫాస్ట్ అయితే. అండ్ కాఫీ కూడా టేస్ట్ చేయండి, కాఫీ కూడా చాలా బాగుంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో మనకి మంచి క్వాలిటీ అండ్ మంచి క్వాంటిటీతో ఉన్న కాఫీ కూడా ఇచ్చారనమాట. సో సెలబ్రిటీస్ ఇంకా చాలామంది ఉన్నారు. సో నా దగ్గర ఉన్న ఫొటోస్ వరకు నేను మీకు సెండ్ చేస్తున్నాను. అలా అక్కడ కాఫీ తాగేసి మేము బయలుదేరాం అనమాట. పిడుగురాళ్ళ, ఇది పిడుగురాళ్ళలో ఉందన్నమాట. Just breakfast and BV function hall Reddy, అది బివి రెడ్డి ఫంక్షన్ హాల్ అనమాట. తర్వాత వెళ్తూ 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 డిన్నర్ టైం అయిపోయింది. డిన్నర్ టైముకి ఎక్కడ చీకట్లో ఎక్కడ ఆగామో తెలియదు కానీ ఎక్కడో అయితే ఆగాము. అండ్ ప్లేస్ బాగుంది చూడటానికి. అండ్ ఫుడ్ ఒక 50% అంతే బాగుందని చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో తిన్నంత ఫీలింగ్ అయితే నాకేం అనిపించలేదు, జస్ట్ యావరేజ్గా ఉంది. బట్ తినడానికి మాత్రం ప్లేస్ చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. బయట ఓపెన్ ప్లేస్లో తినటం అనేది నాకు చాలా నచ్చుతుంది. సో అదే ఈ ప్లేస్ అనమాట. మేతి చమన్ అనమాట. ఇది మేతి చమన్ మన ఫేవరెట్ అనమాట. సో బటర్ నాన్స్ అంటే, బట్ యాక్చువల్గా మీకు చాలామంది తెలియదు, బటర్ నాన్స్ అంటే అందులో ఎగ్ యాడ్ చేస్తారనమాట. సో ఎప్పుడైనా ఆర్డర్ చేసేటప్పుడు చూసి ఆర్డర్ చేసుకోండి. మేతి చమన్ అంత సూపర్ టేస్ట్ అయితే లేదు.
ఫైనల్లీ we reach Srikalahasti. ఇప్పుడు టైం వచ్చేసి 1 అయింది. 1 అనా 1:09 అయింది. సో మేము మధ్య మధ్యలో ఆగి రావటం వల్ల ఇంత టైం అయింది. మార్నింగే మాకు దేవుడి దర్శనం ఉందన్నమాట. సో పాప మా రామ్ జర్నీ చేసి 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 చాలా అలసిపోయాడు. డ్రైవింగ్ చేయాలి కాబట్టి. అండ్ మేము మంచిగా పడుకున్నాం ఇద్దరం కాసేపు కాసేపు.
ఇక్కడ నా బెడ్ చూపివా?
సో లోపల గేట్ నెంబర్ 4 అట, ఇక్కడికి వచ్చాం. రూమ్స్ కోసం వెళ్ళాడు రా.
నా బెడ్ చూపించు ఒకసారి.
ఏది?
ఇది.
ఈమె బెడ్ అట.
బెడ్ చూపించు, నాకు క్లియర్ చూపించలే.
సరే, ఈమె ఈ చైర్లో పడుకుందనమాట. సో మంచిగా పడుకుంది. అండ్ నేను ఇక్కడ పడుకున్నాను. మరి ఆమె పాపం నిద్ర కూడా పోలేదు. ఇప్పుడు దాకా జర్నీ జర్నీ డ్రైవింగ్ చేశాడు. సో 600 కిలోమీటర్స్ ఉన్నట్టుంది ఫ్రమ్ హైదరాబాద్. సో ఇప్పటివరకు జర్నీ చేశాడు, పాపం అలసిపోయాడు. అండ్ రూమ్స్ కోసం వెళ్ళాడు, లోపలికి వెళ్ళాడు. ఇది గేట్ నెంబర్ 4 అట. అండ్ శ్రీకాళహస్తి వచ్చి అండ్ మార్నింగే మళ్ళీ మాకు జర్నీ ఉంది. సో జర్నీ మీన్స్ దర్శనం అయిపోయాక మళ్ళీ జర్నీ చేయాలన్నమాట. సో సడన్గా అనుకున్నాం శ్రీకాళహస్తి వద్దాం అనుకున్నాం, వచ్చి పూజ చేయించుకోవాలనుకున్నాం. సో అలా వచ్చేసాం అనమాట. సడన్గా మాకు కూడా తెలియదు మేము ఈరోజు వస్తామని. అండ్ క్రిష్కి ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కదా క్రిష్, ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. సో రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ అయిపోయాయి.
ఇవాళ ఫ్రైడే.
అవును, ఫ్రైడే అయిపోయింది. ఇప్పుడు సాటర్డే. ఇప్పుడు టైం వచ్చి 1 అయింది. 1కి రీచ్ అయ్యాం యాక్చువల్గా. త్వరగానే వచ్చి మధ్య మధ్యలో ఆగుకుంటూ వచ్చినా కూడా బాగానే స్పీడ్గా తీసుకొచ్చేసాడు.
శ్రీకాళహస్తి వచ్చామో లేదు కానీ ఫుల్ వర్షం అనమాట. చాలా పెద్ద వర్షం వస్తూనే ఉంది. మేము దేవుడి దర్శనం చేసుకున్న సెకండ్ డే కూడా వర్షం వర్షం వర్షం. సో కొంచెం డిసప్పాయింట్ అనమాట. బయట ఎక్కడ తిరగలేదు, జస్ట్ గుళ్ళోకి వెళ్ళిపోయాము, దర్శనం చేసుకుని ఎమ్మటే రిటర్న్ అయిపోయాము అనమాట. చూసారా మీకు వర్షం కనిపిస్తుంది. అండ్ this is room అనమాట. అంటే మేము తీసుకున్న రూమ్. ఇక్కడ మాత్రం చాలా కమర్షియల్గా ఉన్నారండి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీరు రూమ్స్ తీసుకోండి. అంతా చాలా ఫేక్ ఉంది అంతా. సో లోపల టెంపుల్స్లో ఉన్నాయి కానీ అవి రూమ్స్ బుక్ అయిపోయాయి లేవని అబద్ధాన్ని చెప్తున్నారు అనమాట. సో ఈ రూమ్ తీసుకున్నాం మేము. క్యూట్గా చిన్నగాను క్యూట్గా ముద్దుగా నీట్గా ఉందన్నమాట. సో అందుకే ఇది తీసుకున్నాము. జస్ట్ 3-4 అవర్స్కే మేము తీసుకుందనమాట. అసలు ఆ రూమ్లో లేనే లేము అండ్ ఏది యూస్ చేసుకోవాలి. ఇందులో మాత్రానికి మనకి అన్ని ఉన్నది చిన్నది కానీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాడు అనమాట. ఏసీ, టీవీ, బెడ్, మనకి డ్రెస్సింగ్ టేబుల్, ఇలా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాడు. రూమ్ కాస్ట్ 1500 పర్ డే 24 అవర్స్కి.
ఇప్పుడైతే రూమ్కి వచ్చేసాం. ఆల్మోస్ట్ 2 o'clock అయింది. జస్ట్ 3-4 అవర్స్ కోసం మనం రూమ్ తీసుకున్నాం. అండ్ క్రిషు స్టార్ట్ చేసింది ఇంకా అన్నీ పట్టుకోవడం. సో ఇప్పుడైతే రెస్ట్ తీసుకొని మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోతాం. అండ్ సడన్గా పూజ అనుకున్నాం కాబట్టి ఇంకా రేపు మార్నింగే వెళ్ళిపోవాలి. కృషి బజ్జు, ఇక టైం అయింది కదా, 2 దాటింది. ఓకే,
పూజ కోసం తెచ్చుకున్న డ్రెస్సులు మేము వేసుకోకుండా జస్ట్ క్యాజువల్గా ఉండే డ్రెస్సులు వేసుకున్నాం. ఎందుకంటే అక్కడ వర్షం వస్తుందని చెప్పాను కదా, ఫుల్ రోడ్స్ అన్ని తడిచిపోయినాయి. సో కొంచెం మనకి సింపుల్గా అండ్ క్యారీ ఈజీగా ఉండేటట్టు చూసుకొని ముగ్గురం వేసుకున్నాం అనమాట.
అలా పూజ కంప్లీట్ చేసుకుని దేవుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం అనమాట. సో లడ్డు కౌంటర్ అండ్ ప్రసాదం కౌంటర్ దగ్గరికి రామ్ వెళ్ళాడు. సో మేము బయట వెయిట్ చేస్తున్నాము. గుళ్ళో అన్నదానం చేస్తున్నారు కానీ అక్కడ క్యూ చూస్తే చాలా ఉందన్నమాట. సో అన్నదానం ఇంకా మేము క్యాన్సిల్ చేసేసుకొని బయట వచ్చి తిందాం అనుకున్నాం. సో బయట గుడి బయట కూడా చాలామంది ట్రస్ట్లలో మనకి వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. సో అన్నదానం చేసే వాళ్ళ దగ్గర తిని మనం ఎంతో కొంత వాళ్ళకి అంటే డొనేట్ చేస్తే మనీ అంటే లైక్ 200, 300, 400, 500 ఇష్టం, మన ఇష్టం, వాళ్ళు ఇలా అని ఏం అడగరు. సో డొనేట్ చేసి ఫుడ్ తింటే గుళ్ళో చేసినట్టే అన్నదానం చేస్తారు కాబట్టి తిని అక్కడ ఇంకా మేము బయలుదేరాం. చూసారా, వర్షం అయితే కంటిన్యూగా వస్తూనే ఉంది. ఎక్కడ మేమైతే బయటికి అసలు శ్రీకాళహస్తి వచ్చిన తర్వాత మేము ఒక్క రోడ్డు కూడా అట్లా బయట తిరిగింది లేదనమాట. జస్ట్ రూమ్లో ఉన్నాం అండ్ టెంపుల్లో ఉన్నాం, దర్శనం చేసుకున్నాం, పూజ అయిపోయింది, ఇంకంతే రిటర్న్ వచ్చేసాం.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. దర్శనం అయిపోయింది. దానికి మేమైతే పూజ కంప్లీట్ చేసుకోవాలి, దర్శనం కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. త్వరగానే వెళ్ళిపోతున్నాం. సో ఇప్పుడు 2 o'clock, almost 2:30 అవుతున్నట్టుంది.
ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe our channel Sravanthi's Sweet Home. Thanks for watching.